హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి మార్నింగ్ బ్లాగ్ అండి. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇంకా కొంచెం హెల్త్ అది బాగాలేకపోయేసరికి ఎక్కడ పనులు అక్కడే పడేసి పడుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే లెక్కవంగానే ఇంకా అంట్లు అన్నీ తోమేస్తున్నాను. బోల్డ్ అంట్లు ఉంటే ఇంక వాటిని అయితే తోమలేదు. మరిన్ని అంట్లు ఉన్నప్పుడు తోమేసుకుంటానండి. ముందు రోజే తోమేసుకుంటే మనకు పొద్దున్నే కిచెన్ అంతా క్లీన్గా ఉందంటే మనకు పనులు చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. నిద్ర లేవగానే షింక్ నిండా అంట్లు, స్టవ్ అంతా గలీజ్ గలీజ్గా అట్లా అట్లా ఉందనుకోండి, వాటిని చూడంగానే కొంచెం చిరాకు అనిపిస్తుంది. సో మనం కనుక కిచెన్ క్లీన్ చేసుగా పెట్టుకున్నామంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అలా కిచెన్లోకి పనులు చేయడానికి రాగానే మనకు కొంచెం ఇంట్రెస్ట్గా పనులు చేయాలనిపిస్తుంది నీట్గా ఉంటే. సో నేనేంటంటే ముందు రోజు కొంచెం హెల్త్ బాగాలేకపోయేసరికి ఇంకా ఎక్కడెక్కడ పడేసి పడుకున్నాను. ఇంక ఇప్పుడైతే అంట్లు అయితే బోల్డ్ ఉండేసరికి ఇంకా వాటిని అయితే ఫస్ట్ అంట్లు అవన్నీ తోమేస్తున్నాను. తోమేసేసిన తర్వాత అయితే మిగతా వర్క్ అయితే చేసుకోవాలి. ఇంకా పిల్లల్ని లేచి స్కూల్కి అది పంపించడం, సో ఆ వర్క్ అంతా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో నేనైతే ఇంకా అంట్లు అన్నీ అయితే ఫస్ట్ తోమేసేసుకున్నానండి. అంట్లు తోమేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ ఏంటంటే మామూలుగా స్టవ్ మామూలుగా స్క్రబ్బర్తో క్లీన్ చేసినా ఇంకా ఆ బండ అంతా క్లీన్ చేయాలంటే పక్కన షింక్ ఉంటే మనకి ఖచ్చితంగా నీళ్ళు పోసి మంచిగా కడిగేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మాకు వచ్చి షింక్ ఏంటంటే పక్కన ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి ఇంకా అటు ఇటు తిరగడము, ఇంకా నీళ్ళు పోసి కడుక్కుంటే బాగా క్లీన్గా అనిపిస్తుంది. షింక్ పక్కనే ఉందంటే మనం అట్లా వాటర్ పోసి ఆ బండ అంతా కడిగేసేసి హాయిగా షింక్లోకి అయితే నీళ్ళు వంపేసేస్తే బాగుంటుంది. కానీ ఇంకా షింక్ పక్కనే లేకపోయేసరికి ఇంకా ఇలా స్పాంజ్ పెట్టి తుడిచేస్తానమాట. సో ఇంకా స్టవ్ దాని కింద అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో అలా ఉంటే అయితే బాగుంటుంది మనకి కూడా చేసుకోవడానికైనా. కాకపోతే ఇంకా మాకు కొంచెం షింక్ పక్కన ఉండేసరికి ఇంకా రోజు ఇలా స్పాంజ్ పెట్టి క్లీన్ చేసేసుకుంటాను. కాకపోతే స్పాంజ్ పెట్టి చేస్తున్నాను కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఇంకా ఆ స్పాంజ్ని కడిగేసి ఇంకా అట్లాగే తుడిచేస్తాను. ఒక త్రీ టైమ్స్ అయినా తుడుస్తాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఆల్రెడీ ఇంకా ఆ బర్నర్స్ అవన్నీ అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా వాటిని అన్నిటిని అయితే ఇప్పుడు దేనికి దానికి సెట్ చేసేస్తున్నాను. ఇంక ఇది ఇక్కడ వచ్చేసి నిన్న కొంచెం ఇది కూడా ఆయిల్ పెట్టుకుంటాను అనమాట. దీంట్లో ఆయిల్ నెయ్యి ఆ రెండే పెడతాను, ఇంకేం పెట్టను. ఏదైనా కొంచెం లీక్ అయినా కింద పడకుండా ఉంటుంది అని చెప్పి అడుగున అట్లా పేపర్ వేసి అట్లా వాటిని వరకు సపరేట్గా పెట్టేసుకుంటాను. అది కూడా కడిగేసాను. బాగా కొంచెం జిడ్డుగా ఉన్నట్టు ఉండేసరికి దాన్ని అంతా ఇంకా పెట్టేసుకున్నాను. మా పిల్లలైతే నిద్రపోతున్నారు, ఇంకా టైం అవుతుంది, వాళ్ళని లేపాలి. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేచేసి ఇంకా వాకిటి ముందు ముగ్గది పెట్టేస్తా కదా రోజు. సో ఇంక ఇప్పుడైతే అంట్లన్నీ తోముకొని స్టవ్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే బయటకు వచ్చానమాట. సో బయట అంతా చూపిస్తున్నాను. ఇంక ఈ చెట్లకైతే కొంచెం నీళ్ళది పొయ్యాలి. ఇంక చెట్లకు నీళ్ళు పోసేసానంటే ఇంకా పిల్లల్ని అయితే లేపేసి ఇంకా వాళ్ళని హీటర్ కూడా ఆల్రెడీ పెట్టానండి, నీళ్ళు కాగుతున్నాయి. ఇంకా వాళ్ళని లేపి రెడీ చేసేస్తే సరిపోతుంది, ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. అండ్ ఈ రోజైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా పూరీ చేశాను అనమాట. ఇంకా మార్నింగే నేను ముగ్గేయడానికి వెళ్ళినప్పుడు ఇంకా మా కరివేపాకు చెట్టు ఉందిలే, ఇంకా అదైతే కోసుకొని వచ్చాను అనమాట. కరివేపాకు ఇంకా కూరల్లో వాటిల్లో ఉండిద్దని ఇంక ఈరోజు పూరి అని చెప్పాను కదా, సో పూరి పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అండ్ అలాగే ఇంక ఇక్కడైతే ఇంకా కూర చేయడానికైతే బంగాళదుంపను కూడా ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా కాకపోతే ఏంటంటే నేను ఉడకబెట్టేసిన తర్వాత ఇంకా ఆ గిన్నెనే కడిగేసి ఇంకా దాంట్లో కర్రీ చేస్తాను అనమాట. లేకపోతే ఉడకబెట్టడానికి ఒకటి, మళ్ళీ కూర చేయడానికి ఒకటి, ఇట్లా చేసుకుంటే మనకే అంట్లు ఎక్కువైపోతాయి కదా. సో అందుకని ఇంకా బంగాళదుంప ఉడకబెట్టిన వాటిని ఇంకా వాటిని అయితే తీసి ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ గిన్నెనే కడిగేసి దాంట్లో కర్రీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తానండి. ఇంకా నీళ్ళు అవి కాగినాయి. ఇంకా మా పిల్లల్ని అయితే లేపేసి ఇంకా వాళ్ళైతే స్నానం అది చేసేసి వచ్చేసారు. ఇంక ఈ లోపలైతే నేను కర్రీ కూడా చేసేసాను. ఇంక ఇప్పుడైతే హంసికాకైతే జడేస్తున్నాను అనమాట. సో ఇంకా తనకేసేసి, అంతకుముందు అయితే మా పిల్లలకి కొంచెం జుట్టు ఉన్నప్పుడైతే ఇంకా అప్పుడైతే నాకు దగ్గర దగ్గర ఒక అరగంట సేపు పట్టేది అనమాట. ఇద్దరికి జడలేసి రిబ్బన్స్ వేయాలి కదా స్కూల్కి అయితే. సో ఒక అరగంట సేపు పట్టేది. ఇప్పుడు ఏంటంటే చిన్నోడికి ఎంటికలు ఇచ్చేటప్పుడు ఇంకా వీళ్ళు కూడా ఎంటికలు ఇచ్చేసారు. సో ఇప్పుడు ఒక పోనీ టైల్ టైప్లో వచ్చిందనమాట. ఇంకొక వన్ ఇయర్ పోతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా వీళ్ళు కూడా రిబ్బన్స్ వేసేసరికి ఇంకా అప్పుడు ఖచ్చితంగా ఇద్దరికి జడలు అంటే అరగంట పట్టిద్ది. ఇక్కడ చూడండి మా పిల్లలు పఫ్ పెట్టి పౌడర్ పూసుకునే పఫ్ పెట్టి ఆడుకున్నారనమాట. అది ఎక్కడ పెట్టారో కూడా కనిపించలేదు. ఇంక ఇప్పుడు పౌడర్ పోస్తుంటే చేత్తో పూస్తే ఇంక అట్లా ఎక్కువైపోతుంది కదా. సో దాన్ని ఎంత తుడిచినా మళ్ళీ ఎక్కువగానే అనిపిస్తుంది అనమాట. సో ఎంత తుడిచినా పోవట్లేదు పౌడర్. చూడండి ఎట్లా ఉందో. ఇంకా మళ్ళీ ఇంక ఇట్లా అంతా కాదులేని ఇంక అక్కడ పక్కన ఏం క్లాతులు కనపడిస్తే ఇంక నా శారీ పెట్టాడు తుడిచేసి. ఇంకా హంసికాకైతే మరీ ఎక్కువగా అనిపిస్తుంది అంట పౌడరు. సో తనైతే ఇంకా మొత్తం తుడిచేసేసుకుంది. ఇంకంతేనండి, వీళ్ళు ఏ కనిపిస్తే వాటితో కూర్చొని ఆడుకుంటారు. ఆడుకున్న తర్వాత ఎక్కడంటే అక్కడ పడేసేస్తారు. ఇంకా తర్వాత అయితే అవి మళ్ళీ ఎత్తుక్కోవాలన్నమాట నేను తర్వాత. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా హంసి అయితే స్నాక్స్ పెట్టుకుంటుంది. ఇంకా నేనైతే చిన్నోడికి అది స్నానం చేయించాలి. ఇంకా సాయికి అయితే కాలేజీ ఎయిట్కి అనమాట. ఇంకా అందుకని చెప్పి సాయి వరకే ఇప్పుడు పూరీలు వేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంక చిన్నోడికి కూడా స్నానం చేయించిన తర్వాత మళ్ళీ వీళ్ళకి టిఫిన్ వేస్తాను అనమాట పూరి. ఇంకా ఇక్కడైతే సాయి వరకు పూరీలు వేస్తున్నాను. ఇంకా హంసిక అయితే స్నాక్స్ అవి పెట్టేసుకుంటుంది. ఇంకా తర్వాత వైషు కూడా రెడీ అవుతుందండి. ఇంకా మా చిన్నోడిని అయితే లేపాలి, వాడిని అయితే లేపితే ఒక five minutes mummy, two minutes mummy అని అంటాడు. కొన్నిసార్లు అయితే వాళ్ళ అక్కోళ్ళ కన్నా ముందే లేపి మమ్మీ స్కూల్కి టైం అవుతుంది అక్కోళ్ళని లేపు అని నాకే చెప్తాడనమాట.
ఇంకా అట్లా మెలకు వస్తే మాత్రం లెగుస్తాడు, కానీ పాపం చిన్నోడు కదా, కొన్నిసార్లు లేటుగా పడుకున్నాడంటే పొద్దున్నే లెగవమంటే ఇట్లాగే చెప్తారనమాట, two minutes mummy, five minutes mummy అని. సో ఇంక ఇక్కడైతే సాయికి సాయికి పూరీలు వేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా బుడ్డోడిని కూడా లేపి ఇంకా వాడికి కూడా స్నానం అది చేపించేసేసి ఇంకా వాడిని కూడా రెడీ చేయాలి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెడతారనమాట. అప్పుడు ఒకేసారి ముగ్గురు పెట్టేసేస్తాను, ఇంకా ఒకేసారి పని అయిపోయిద్ది కదా. ఇంక లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కో స్టార్ అంటే ఇంకా కుదరదులే అని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా అంటే టిఫిన్ అయితే ఇంకా ముగ్గురు ఒకేసారి తింటారండి. ఇంక ఇక్కడైతే వ్లాగ్ అయితే ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీ వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా పూరీలు అవి వేసేస్తున్నాను. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా సాయికి పెట్టించేసేస్తే తినేస్తాడనమాట. ఇంకా మా బుడ్డోడిని అయితే లేపేశానండి. లేపేసి ఇంకా వాడికి కూడా స్నానం అది చేపించేసాను. చేపించేసేసిన తర్వాత అయితే ఇంకా వాడిని కూడా రెడీ చేసి ఇంకా ఆ తర్వాత అయితే వీళ్ళకి టిఫిన్ అది పెట్టాలి. ఇంకా రెగ్యులర్గా అయితే ఇంక ఇలాగే ఉంటుంది అనమాట పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు హడావుడిగా. ఇంకా మా చిన్నోడిని అయితే కొన్నిసార్లు ముందుగా లెగుస్తాడు, కొన్నిసార్లు లేటుగా లెగుస్తాడు. మామూలుగా అయితే వీళ్ళిద్దరు రెడీ అయిన తర్వాతే చిన్నోడిని లేపుతాడనమాట. లేపుతాను, పాపం చిన్నోడు కదా, పొద్దున్నే ఏం లెగుస్తాడులే అని వీళ్ళిద్దరు రెడీ అయినాక లేపుతాననమాట. సో వాడు కూడా స్నానం అది చేపించేసాను. ఇంకా వాడికి డ్రెస్ అది వేసేస్తున్నాను. ఇంక వేసేసిన తర్వాత వీళ్ళకి మళ్ళీ ఇప్పుడు పూరీలు వేసేస్తే ఇంకా తినేసేసి స్కూల్కి వెళ్ళిపోతే, ఇంకా పొద్దున్నే పిల్లలు ఉంటే వాళ్ళని స్కూల్కి పంపించిన దాకా మనకి హడావుడిగానే ఉంటుంది. ఇంకా అట్లాగే సరిపోతుంది అనమాట, ఇద్దరిని రెడీ చేసి ముగ్గురిని రెడీ చేసేసరికి. సో నేను ఇంకా పూరీలు చేయడానికి అని చెప్పి ఇంకా హంసికానైతే ఇట్లా రౌండ్గా చిన్న బాల్స్ లాగా చేసి పెట్టమనేసరికి పాపం పెడుతుంది అనమాట. కొన్నిసార్లు హంసిక మనం చెప్పకుండానే చేసేసిద్ది అనమాట. ఇంకా ఆ రోజైతే నేను ఆ ఊరకు అన్నాను అనమాట, బాల్స్ లాగా చేసి పెట్టని, పాపం నిలబడి చేస్తుంది. కొన్నిసార్లు అయితే ఇంకా పనులు చెప్పకముందే ఇంకా తనే చేసేసిద్ది అనమాట. తనకేం తోచలేదు అనుకో, ఏదో ఒక పని చేస్తా కూర్చునిద్ది అనమాట బోరు కొడితే, ఇంకా అట్లాగే చేస్తుంది. కొన్నిసార్లు వైషు అయితే ఇంకా మనం ఏదైనా పని చెప్పామనుకో ఇంకా ఏ తను చేసే పనిని నిదానంగా చేసిద్ది అనమాట. నిదానంగా చేస్తే మనం తనకి ఎట్లాగో ఏదో పనిలో ఉందనుకుంటాం కదా, అట్లా చేస్తుంది. ఇంకా హంసిక అయితే మనం చెప్పకుండానే చేసేసిద్ది అనమాట. కొన్నిసార్లు తనకు బోరు కొట్టినా కూడా ఏదైనా ఒక పని చేస్తూ ఉంటుంది. సో టిఫిన్ అది తినేసారండి, పెట్టేశాను. వాళ్ళు తినిన తర్వాత ఇంకా వాటర్ అది ఫిల్ చేసుకుంటున్నారు. ఇంక ఇప్పుడైతే వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇంకా మిగతా వర్క్ అంతా ఇల్లంతా చిమ్మడము, తుడవడం, సో ఈ పనులన్నీ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకా ముగ్గురు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా వైషు అయితే ఇప్పట్లానే ఇంకా సైకిల్లో వెళ్ళిద్ది. ఇంకా హంస కానీ చిన్నోడిని అయితే మామయ్య వదిలి పెడతారన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాఫీ తాగి ఇల్లంతా చిమ్మి తుడిచి ఆ తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయేసి ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసి కర్రీ అది అన్నం అది వండేసేసి మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి స్కూల్కి అయితే పంపించాలన్నమాట. సో రెగ్యులర్గా ఇంకా పొద్దున్నే మా పిల్లలతోటి నా హడావుడి అయితే ఇట్లాగే ఉంటుంది.
సో వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thanks.